ఓం శుభమస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అథ పోలాలమావాస్య వ్రత కథా ప్రారంభ. కథాక్షతలు పుచ్చుకుని కథ ఆలకించండి. ఒక బ్రాహ్మణునకు ఏడుగురు కుమారులు, ఏడుగురు కోడండ్రులు ఉన్నారు. ఏడుగురు కోడండ్రు పోలాల అమావాస్య నోము నోచుకుందామని యత్నము చేసుకున్నది. అంతట కడసారపు కోడలికి అమావాస్య రోజున ఒక పిల్ల చనిపోయెను. ఆ కారణము చేత ఆ ఏటికి ఆ నోము అంతా మానివేసిరి. అది మొదలు ప్రతి సంవత్సరము వీళ్ళంతా నోము నోచుకుందామని యత్నము చేయుచుండుటయు అమావాస్య వచ్చేసరికి కడసారపు కోడలికి పుట్టిన పిల్ల చచ్చిపోవుచుండును. ఇట్లు ఏడేళ్ళు అయిన తరువాత ఏటేటా మా కడసారపు దానికి పుట్ట చావా అని తిట్టుకుంటూ కోడండ్రంతా మళ్ళీ ప్రయత్నం చేసుకుండ్రి. అమావాస్య వచ్చేసరికి సరిగా కడసారపు కోడలకు ఒక పిల్ల పుట్టి చనిపోయెను. అంతా తిట్టిపోస్తారని చెప్పి చచ్చిపోయిన పిల్లను ఇంటిలో పెట్టి తాళము వేసుకుని కడసారపు కోడలు అందరితోటి కోడండ్రి ఇంటికి వెళ్ళెను. అందరికీ తలో ఒక పని సాయము చేసెను. తరువాత ఒకరి ఇంటిలో తలంటి నీళ్లు పోసుకుని మరి ఒక ఇంటిలో పిండి పప్పు మొదలైనవి తెచ్చుకుని ఇంటికి వచ్చి చచ్చిన పిల్లను ఇంటిలో పెట్టుకుని తాను కూడా నోము నోచుకొనెను. ఆ రాత్రి దాకా ఉండి చీకటిలో చనిపోయిన పిల్లను భుజం మీదకు వేసుకుని పోలేరమ్మ గుడి వద్దకు వెళ్ళి ఆ పిల్లను అక్కడ పెట్టి ఏడ్చుచూ కూర్చుండెను. ఇంతలో అమ్మవారు గ్రామ సంచారము వెళ్ళి గుడి వద్దకు వచ్చి ఏడ్చుచున్న ఈ చిన్నదానిని చూచి, ఏమమ్మా ఇలా ఏడ్చుచున్నావని అడిగెను. అందుకు ఆ చిన్నది, ఏడేండ్ల నుండి ఏడుగురు పిల్లలను ఈ అమ్మవారికి అప్పగించుచున్నాను. ఈ ఏడు కూడా ఈ పిల్ల చనిపోయినది. తోటికోడండ్రు తిట్టిపోస్తారని ప్రొద్దుటి నుంచి దాచి ఇప్పుడు తీసుకుని వచ్చి ఇక్కడ పడవేసి ఏడ్చుచున్నానని చెప్పెను. అప్పుడు అమ్మవారు ఆమె యందు అరుదుగా కరుణించి, పిల్లలకు మరేమీ భయం లేదు, నేను తీసుకుని వచ్చి ఇస్తానని చెప్పి అక్షింతలు ఆ చిన్నదాని చేతులలో పోసి, నీవు నీ పిల్లలను పాతిపెట్టిన చోటికి వెళ్ళి పిలువుమని చెప్పెను. ఆమె ఆ ప్రకారము అవి పుచ్చుకొని ఆ అక్షింతలు జల్లి అందలాడరారా మువ్వలాడరారా అని వరుసగా ఏడుగురిని పిలువుగా అందరూ వరుసగా లేచి చక్కా వచ్చిరి. ఆమె సంతోషముతో ఆ పిల్లలను తీసుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారిన తరువాత అందరూ చూచి, అయ్యో ఇదేంటమ్మా, ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చినారని అడిగిరి. ఆ చిన్నది వారందరితోనూ తాను రాత్రి చేసిన పనులు చెప్పి పోలేరమ్మ దయ వలన వీరు బ్రతికి వచ్చినారని చెప్పెను. అంతటి నుంచి ప్రతి సంవత్సరము ఈ అమావాస్యను తప్పక నోము నోచుకుని అందరూ ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకుని చుండిరి. అందుక అమ్మవారు సంతోషించి సంతానము లేని వారికి సంతానము, సంతానము కలవారికి కడుపు చొలవ ఇచ్చి రక్షించెను. అందుకే ఈ ఈ ఈ పోలాల అమావాస్య వ్రతమును యావజ్జీవం హోష్యామి, దీనికి ఉద్యాపనము లేదు. జీవించి ఉన్నంతకాలము ఈ వ్రతమును ఆచరించవలేను. అద కథా సమాప్త. కథాక్షతలు రెండు అమ్మవారి మీద వేసి, వృక్షం కందగౌరీదేవి మీద వేసి మీరు శిరస్సు మీద వేసుకోండి.